ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు థైరాయిడ్ సమస్య మందులు లేకుండా తగ్గాలంటే ఆహార నియమాల ద్వారా ఎలా తగ్గించుకోవాలో తెలుసుకోబోతున్నాం. ఈ సమస్య రోజు రోజుకి బాగా పెరిగిపోతున్నది. 2-3 ఏళ్ల వయసు పిల్లల నుంచి అందరికీ వస్తున్న సమస్య. 100కు 30-40 మంది థైరాయిడ్ కంప్లైంట్ ఉంటున్నది. చాలామంది ఇంకా థైరాయిడ్ టెస్ట్ చేయించుకోక మాకు లేదు అనుకుంటుంటారు. అందుచేత మీ ఇంట్లో మీ పెద్దలు కానీ పిల్లలు కానీ ఒక్కసారి చేయించుకోండి. అట్లాగే 1-2 ఇయర్స్కి ఒక్కొక్కసారి చెకప్ చేయించుకోవటం మంచిది. ఎందుకంటే మన జీవనశైలి, ఆహారపు అలవాట్లు మంచిగా లేక మన గ్లాండ్స్ అన్నీ, గ్రంథులన్నీ ఆహారాన్ని సరిగా అందించినందువల్ల సరిగా పనిచేయక హార్మోన్స్ని ఉత్పత్తి చేయటం లేదు. అందుకని ఈ బాడీలో ఉన్న గ్లాండ్స్ అన్నీ హార్మోన్స్ని సరిగా ఉత్పత్తి చేయాలంటే మన జీవనశైలి మారాలి. కానీ నేటి జీవన విధానం మనకి రుచులకు అనుకూలంగా, మనం అనుభవించే విధంగా, వృత్తి వ్యాపారాలకు అనుకూలంగా ఉంది, కానీ ఆరోగ్యానికి, శరీర అవయవాలకు అనుకూలంగా లేదు. అందుకనే వయసు రాకుండానే ఈ అవయవాలన్నీ చెడిపోతున్నాయంటే ఆలోచించండి. మరి తాబేలు 400 సంవత్సరాలు బ్రతుకుతుంది, ఏనుగు 100 ఏళ్ళు బ్రతుకుతుంది, పులి 26 ఏళ్ళు బ్రతుకుతుంది. మరి వీటికి థైరాయిడ్ పోవట్లేదే? ఒక్క జంతువుకు థైరాయిడ్ సమస్య లైఫ్లో రాదే, మనకే ఎందుకు వస్తున్నది? మనం ఏం తప్పులు చేస్తున్నాం, ఏం ఒప్పులు చేయాలి? ఇకనైనా ఆలోచించరా? ఇకనైనా మరే ప్రయత్నం చేయరా? మరి 100 ఏళ్ళ పాటు పనిచేయాల్సిన థైరాయిడ్ గ్లాండ్ 10-15 ఏళ్ళకి పోతున్నదంటే ఎన్ని తప్పులు చేయకపోతే పోతుందో ఆలోచించండి. అంచేత ఈ థైరాయిడ్ సమస్య ఒకసారి వస్తే లైఫ్ టైం మనం మెడిసిన్ వేసుకోవాలి అని అలవాటు పడుతున్నాం, మెడిసిన్ వేసుకుంటూ ఉన్నాం. మరొక మార్గం లేదా? ఇక జీవితకాలం మందు మీద ఆధారపడాల్సిందేనా? ఆ థైరాయిడ్ ట్యాబ్లెట్లు వేసుకుంటే అంత సైడ్ ఎఫెక్ట్స్ రాకపోవచ్చు, కానీ ఇట్లా మందు ఒక్కొక్కటి యాడ్ అయితే 10-20 సంవత్సరాల్లో అనేక మందులు రోజు మింగాల్సి వస్తాయి కదా. అందుకని మనం మారితే మందుల వాడకం తగ్గుతుంది, చాలా వాటికి మందులు పోతాయి. థైరాయిడ్ గ్రంథి ఒకసారి వస్తే లైఫ్లో పోదు అన్నది తప్పు. మీరు మారితే అది పోతుంది. సహజంగా థైరాయిడ్ గ్లాండ్ హార్మోన్స్ను ఉత్పత్తి చేస్తుంది. అలాంటి థైరాయిడ్ గ్రంథి బాగా పనిచేయాలంటే మనం ఏం తినాలి? ఇన్ని కోట్ల జీవరాశులను తీసుకుంటే ఏ జంతువుకి రాని సమస్య మనకే ఎందుకు వస్తుంది? ఆ జంతువులన్నీ చేసే మంచి పనులు ఏంటో తెలుసండి. శరీరానికి తినవలసిన ఆహారాన్ని తింటాయి. మనం ఇష్టమైనవి తింటాం, శరీరానికి అవసరమైనవి తినం. ఇది మనం చేసే తప్పు. అందుకని ఇష్టమైన ఆహారాలు అప్పుడప్పుడు తినండి, అవసరమైన ఆహారాలు నిత్యం తినండి. ఏమి అవసరం థైరాయిడ్ గ్రంథికి?
ప్రకృతి ప్రసాదించిన ఆహారాలు అవసరం. గ్లాండ్స్ పనిచేయాలంటే మంచి మాంసకృతులున్న ఆహారం అవసరం. ఎందుకంటే హార్మోన్స్ అన్నీ ప్రోటీన్ నేచర్ అంటారు. ప్రోటీన్ ఫుడ్ నుంచి ఎక్కువ హార్మోన్స్ ఎక్కువ తయారవుతాయి. మన గ్రంథులన్నిటికీ మాంసకృతులు, పోషక విలువలున్న ఆహారం బాగా అందితే ఇవన్నీ చక్కగా హార్మోన్స్ని తిరిగి ఉత్పత్తి చేస్తాయి అన్నమాట. అందుకని భారతీయులకి 70% 80% ప్రోటీన్ డెఫిషియన్సీ, మాంసకృతుల లోపం. అందుకని అన్ని హార్మోన్స్ తగ్గిపోతున్నాయి ఈ రోజుల్లో. అందుచేత మంచి మాంసకృతులు, మంచి పోషక విలువలున్న ఆహారం అంటే ప్రకృతి సిద్ధమైన ఆహారాలు. అంచేత థైరాయిడ్ గ్రంథి వచ్చిన వారి ట్యాబ్లెట్ లేకుండా పోగొట్టుకోవాలన్నా, థైరాయిడ్ గ్రంథి సమస్య లేని వారి భవిష్యత్తులో రాకూడదన్నా ముఖ్యమైన విషయం, రోజులో 70% న్యాచురల్ ఫుడ్ తినండి. రా ఫుడ్, ప్రకృతి ప్రసాదించిన ఆహారం 70% తినండి. ఉడికిన ఆహారాన్ని 30% మాత్రమే, అంటే రోజులో ఒక్కసారి మాత్రమే భుజించండి. ఈ ఉడికిన ఆహారాన్ని మధ్యాహ్నం ఒక్కసారి తినండి. మీరు ఏది తింటారో తినండి. కానీ థైరాయిడ్ గ్రంథి సహజంగా మందు లేకుండా పనిచేయాలంటే రోజుకు 2 సార్లు ఉదయం సాయంకాలం న్యాచురల్ ఫుడ్ తినాలి. పొయ్యి మీద పెట్టింది మార్నింగ్ ఈవినింగ్ తినకూడదని ఒక వ్రతం చేపట్టండి. ఎలా తీసుకోవాలి 70% రా ఫుడ్ అంటే? ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ఎవరైనా ఆచరించవచ్చు. ఉదయం పూట పిల్లలకి పాలు ఇవ్వకండి, పెద్దలైనా పాలు త్రాక్కండి. పాల కంటే ఇంకా మంచి లాభం ఉన్న ఆహారం, పాల ఖర్చుతో సమానంగా వచ్చే జ్యూస్ని నేను చెప్తాను, ఇది త్రాగండి. ఉదయం పూట మల్టీ వెజిటబుల్ జ్యూస్ తాగండి. ఏమిటవి? క్యారెట్లు 2, ఒక్కొక్కరికి జ్యూస్కి నేను చెప్తున్నాను. 2 క్యారెట్లు, చిన్న బీట్రూట్ ముక్క, 2 నాటు టమోటాలు, కొద్దిగా కీరా దోసకాయ ఒకటి. ఇవి 4 కామన్గా బాగుంటాయి. కొత్తలో అలవాటు కోసం జ్యూస్ నేర్చుకునేదాకా 10 రోజులు 20 రోజులు కంఫర్ట్గా తాగే వరకు ఈ 4 రసమే తీసుకోండి. అలవాటు మీద ఇంకా వెజిటబుల్, మిక్స్డ్ వెజిటబుల్ అంటే పొట్ల, సొర, బీర మొక్కలు కూడా జ్యూస్లో వాడచ్చు. జ్యూస్ నీళ్లు పోయకుండా ఎట్లా తీయాలో తెలుసండి? ముందు టమోటాలు, కీరా దోసకాయ ముక్కలు కట్ చేసి మిక్సీలో తిప్పండి. నలిగిన తర్వాత ఆ రసం లోపలికి క్యారెట్ ముక్కలు, బీట్రూట్ ముక్కలు వేయండి. ఇవి 4 బాగుంటాయి జ్యూస్కి. అలవాటు మీద పొట్ల, సొర, బీర ముక్కలు కూడా యాడ్ చేసుకుంటే యాడ్ చేసుకోండి. క్యారెట్, బీట్రూట్, పొట్ల, సొర, బీర ముక్కలు తర్వాత వేస్తారు. ముందు టమోటా, కీరా దోసకాయ నలిగితే తర్వాత వేస్తే నీళ్లు కలపకుండా జ్యూస్ గ్రైండ్ అయిపోతుంది. ఫిల్టర్ చేయండి గుడ్డతో. ఆ జ్యూస్ని 250 ml, 300 ml పెద్దలు తీసుకోండి. పిల్లలకి 150 ml, 200 ml లోపు ఇవ్వండి. తేనె కలపండి, 2 స్పూన్లు 3 స్పూన్లు. పులుపుకి సరిపడా నిమ్మరసం పిండుకోండి. ఈ జ్యూస్ కలుపుకుని 5 to 10 minutes కొద్ది కొద్దిగా చప్పరిస్తూ తాగండి. ఈ జ్యూస్ 10% కింద కౌంట్ చేసుకోండి. ఇక మీరు ఇక బ్రేక్ఫాస్ట్లో మొలకలు పెట్టుకోండి. ఇడ్లీ దోశలు మాత్రం ఆదివారము, సోమవారం నుంచి శనివారం వరకు సత్యనారాయణ రాజు. ఆదివారం వస్తే నన్ను మర్చిపోండి. ఇక సోమవారం నుంచి శనివారం వరకు పెసలన్నీ, అలసందలన్నీ, శనగలన్నీ, 3 రకాల మొలకలు చక్కగా మీరు ఇట్లాంటి కాంబినేషన్లో మొలకలు కలుపుకోండి. చక్కగా ముప్పావు గంట సేపు, అరగంట సేపు అన్ని మొలకలు బాగా పెట్టుకు తిని ఏదన్నా ఫ్రూట్, కర్బూజా, బొప్పాయి, జామకాయ ఇలాంటి ఫ్రూట్స్ ఏమన్నా కడుపుకు సరిపడా తినేసేయండి. జ్యూస్ 10% చెప్పాం, మొలకలు ఫ్రూట్స్ 25%, ఈవినింగ్ 35% న్యాచురల్ ఫుడ్ తినాలి. పిల్లల స్కూల్ నుంచి వస్తారు, లేకపోతే పెద్దవాళ్ళైనా సరే 5-5:30కి ఒక గ్లాస్ జ్యూస్ తాగండి. బత్తాయి కమలా జ్యూసులు ఇట్లాంటివి 200 ml తాగితే చాలు. ఇట్లాంటి జ్యూస్ ఈవినింగ్ త్రాగండి. 10% న్యాచురల్ ఫుడ్, మంచి ఆహారం తీసుకున్నట్లు అవుతుంది. ఈ జ్యూస్ తాగిన తర్వాత 6-6:30 కల్లా సీజనల్ ఫ్రూట్స్ పెట్టుకోండి. 2 జామకాయలు లేకపోతే జామపళ్ళు, 2 అరటిపళ్ళు, అన్ని రేక్కాయలు, లేకపోతే ఒక కమలానో, లేకపోతే బొప్పాయి ముక్కలు, కర్బూజా ముక్కలు, ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్. బెస్ట్ డిన్నర్ అంటే ఓన్లీ ఫ్రూట్స్. ఇంకా ఉడికిన ఆహారం జోలికి వెళ్ళకండి. మీలో ఎవరన్నా పిల్లలు కానీ మీరు కానీ సన్నగా ఉన్నారా, ఓ 10-20 జీడిపప్పులు, బాదం పప్పులు, 10-20 పిస్తా పప్పులు, వాల్నట్స్ ఇట్లాంటి ప్రొద్దునే నానబెట్టేయండి. ఈవినింగ్ నానతాయి. ఆ నానబెట్టిన నట్స్ తినేసి, ఎండు ఖర్జూరాలతో తినేసి పళ్ళు తినండి. వీళ్ళు వెయిట్ తగ్గరు. ఒట్టి ఫ్రూట్స్ తింటే వెయిట్ తగ్గుతారు. ఈ నట్స్ తిని ఫ్రూట్స్ తింటే వెయిట్ తగ్గరు. అందుకని లావుగా ఉన్న వారందరికీ ఓన్లీ ఫ్రూట్స్, సన్నగా ఉన్న వారందరూ నట్స్ నానబెట్టిన తిని ఫ్రూట్స్ తినండి. Juice 10%, fruits 25%, dinner 35%, morning to evening 2 times 70% raw food తినండి. ఈ థైరాయిడ్ గ్రంథి పనిచేయటానికి మంచి ఆహారం మీరు అందించినట్లు అవుతుంది. మీ బిడ్డలకి సమస్య లేదు, ముందు నుంచి ఇలా పెట్టండి, థైరాయిడ్ కంప్లైంట్ లైఫ్లో రాదు. లేని పెద్దలు తినండి, లైఫ్లో కంప్లైంట్ రాకుండా మనం హెల్తీగా ఉండొచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి ఆహారాలు తినే ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ అందరికీ సెలవు. నమస్కారం.